నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయ కమిటీ కొలువుదీరింది. కోరుప్రోలు శ్రీనివాసరావు నేతృత్వంలో ధర్మకర్తల మండలిని ప్రభుత్వం ఇటీవల నామినేట్ చేసింది. ఇవాళ ఆలయ ఈవో అధ్యక్షతన జరిగిన నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా యువనేత చింతకాయల రాజేష్ హాజరయ్యారు. అనంతరం chairman Koruprolu Srinivasarao, vice chairman Dadi Srinivasarao ధర్మకర్తలు ప్రమాణ స్వీకారం చేశారు. నూతన పాలక వర్గాన్ని రాజేష్ అభినందించారు.
కర్తగా నా యొక్క విద్యుత్ ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తివంచన లేకుండా న్యాయదృష్టితోనూ జ్ఞాన విధేయముగాను దయాభిమాన రాగ ద్వేషరహితముగాను పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింపగలవాడని మరియు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ చట్టం ముప్పై బై ఎనభై ఏడు యొక్క చట్ట సవరణ ముప్పై మూడు బై రెండు వేల ఏడు పన్ను.
మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు పది లక్షలు మనం కడితే నలభై లక్షలు గ్రాంట్ మనకు వచ్చింది. ఆ పది లక్షలు కూడా లక్షాపతులు గారి కూతురు కావచ్చు, వీళ్ళు కావచ్చు, మేము అంతా కట్టాం. నాన్నగారు కావచ్చు, మేము అంతా కట్టాం. కడితే నలభై లక్షలు గ్రాంట్ వచ్చింది. ఈ గ్రాంట్ వచ్చాక మన గవర్నమెంట్ పోయింది. పోయాక కొత్త గవర్నమెంట్ ఏర్పడి కొత్త కమిటీ ఏర్పడిన తర్వాత మొత్తం అంతా ఇదంతా చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తే అండి, స్లాబ్, ఆ స్లాబ్ ఎక్కడ పడితే అక్కడే పడుతుంది. ఇంకా గుడి కూడా ఓపెన్ కాదు. గుడి కూడా ఓపెన్ కాకముందే ఆ స్లాబ్ ఎక్కడ పడితే అక్కడ కారిపోతుంది. మీరు మళ్ళీ అలా చూస్తే గర్భగుడి, గర్భగుడి స్లాబ్ లాగా వేస్తారు. ఇలా ఉండకుండా లోపలికి ఉండకుండా స్లాబ్ లాగా వేస్తారు. అక్కడ కూడా నీరు కారిపోతుంది. మన విగ్రహం వచ్చేసి ఇంత పెట్టారు. ఇవన్నిటికీ ఇవన్నిటికీ ఇవన్నిటి వల్ల నేను మళ్ళీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి కమిటీ మొత్తం అంతా, ఉత్సవ కమిటీ మొత్తం అంతా చూసి నాన్నగారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ అడగడం జరిగింది. మళ్ళీ యాభై లక్షలు శాంక్షన్ చేశారు. దానికి పది లక్షలు మళ్ళీ నాన్నగారు కట్టాలి. పది లక్షలు నాన్నగారు కట్టాలి. ఆ పది లక్షలు కూడా కట్టడం జరిగింది. ఇంకో నలభై లక్షలు కూడా వచ్చేసాయి, శాంక్షన్ అయిపోయింది. ఇదొకటైంది. దీంతో మనం ఈ గుడిని, నూకాలమ్మ గుడి ఏమైతే ఉందో దాన్ని మంచిగా చేసుకొని ఈ కమిటీలోనే లాస్ట్ టైం అంటే ఇప్పుడు గవర్నమెంట్ మారగానే మన ఉత్సవ కమిటీ చేసుకున్నాం అంట నూకాలమ్మ తల్లి అమ్మవారికి. దాని తర్వాత వచ్చేసి మెయిన్ కమిటీ వేయాలని చెప్పేసి మొన్నే జీవో పాస్ అయింది కాబట్టి మెయిన్ కమిటీ చేసుకోవడం జరిగింది. సో మనం ఏంటంటే ఉత్సవ కమిటీ, మెయిన్ కమిటీ ఈ రెండు కూడా ఉండాలని చెప్పేసి ఈ రెండింటిని వేయడం జరిగింది. ఇప్పుడు మన అందరికీ తెలిసిన విషయమే, మనకి నూకాలమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి అంటే ఎంత దైవం, మన గ్రామ దేవత ఆమె, మనందరికి తెలిసిన విషయం. ప్రతి ఒక్కరు కూడా ఆమె దగ్గరికి వచ్చి ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారు. కానీ మనం పాత అంటే నాకు చిన్నప్పుడు మాకంటే ముందు వచ్చేసి నూకాలమ్మ తల్లి జాతర అంటే ఒక ఆ జాతర అయినా లేకపోతే ఒక గరగలు కానీ తీసినప్పుడు కనీసం ఒక ఐదు వందల మంది వరకు ఉండేవారు మనం చిన్నప్పుడు. కానీ కాలక్రమేణా కొన్ని కొన్ని మన కుర్రోళ్ళు కానీ లేకపోతే మనం ఎవరైనా కానీ జాబులు చేసుకోవడానికి వెళ్ళిపోవడం వల్ల ఇది వల్ల అలా కొంచెం తగ్గుతూ వచ్చింది. కానీ ఈసారి మళ్ళీ దాని తర్వాత కొన్ని పండగలు చేసాం, మళ్ళీ అలా తగ్గుతూనే వచ్చింది. మన వైసీపీలో కూడా పండుగలు చేశారు. వైసీపీలో పండుగలకైతే ఒక ఇరవై మంది ముప్పై మంది తప్ప ఎవరు ఉండేవారు కాదు. అది అది బ్రెయిన్ లో పెట్టుకొని అది నేను అది ఉంచుకొని ఒక్కొక్క కమిటీ వాళ్ళని కూడా ఎలా సెలెక్ట్ చేసామంటే ఒక నలభై మంది యాభై మంది తీసుకొచ్చేలా సెలెక్ట్ చేసాం. ఒక కమిటీ వాళ్ళైనా ఉత్సవ కమిటీ వాళ్ళైనా కూడా వాళ్ళ వెనకాల ఉండేది నలభై మంది యాభై మంది ఉండేలా చూసుకొని సెలెక్ట్ చేసాం. ఈసారి నూకాలమ్మ పండగకి చాలా గ్రాండ్ గా చేద్దామని చెప్పేసి ఆలోచన. లాస్ట్ టైం ఎలాగా చాలా గ్రాండ్ గా అయింది, ఈసారి ఇంకా గ్రాండ్ గా చేద్దామని చెప్పేసి ఆలోచన. సో ఈ కమిటీకి మెయిన్ గా ఈ కమిటీకి ముందుగా శ్రీను గారు చైర్మన్ గారికి, దాని తర్వాత కమిటీలో ఉన్న వాళ్ళకి సభ్యులకి మెయిన్ గా నా కంగ్రాచులేషన్స్ చెప్తూ సెలవు తీసుకుంటాను. లాస్ట్ టైం అంటే ఇప్పుడు గవర్నమెంట్ మారగానే మన ఉత్సవ కమిటీ చేసుకున్నాం అంటే నూకాలమ్మ తల్లి అమ్మవారికి. దాని తర్వాత వచ్చేసి మెయిన్ కమిటీ వేయాలని చెప్పేసి మొన్నే జీవో పాస్ అయింది కాబట్టి మెయిన్ కమిటీ చేసుకోవడం జరిగింది. సో మనం ఏంటంటే ఉత్సవ కమిటీ మెయిన్ కమిటీ ఈ రెండు కూడా ఉండాలని చెప్పేసి ఈ రెండింటిని వేయడం జరిగింది. ఇప్పుడు మన అందరికీ తెలిసిన విషయమే, మనకి నూకాలమ్మ తల్లి నూకాలమ్మ తల్లి అంటే ఎంత దైవం, మన గ్రామ దేవత ఆమె, మనందరికి తెలిసిన విషయం. ప్రతి ఒక్కరు కూడా ఆమె దగ్గరికి వచ్చి ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారు. కానీ మనం పాత అంటే నాకు చిన్నప్పుడు మాకంటే ముందు వచ్చేసి నూకాలమ్మ తల్లి జాతర అంటే ఒక ఆ జాతర అయినా లేకపోతే ఒక ఏమంటారు
ఉత్సవాలు,
ఉత్సవాలు కాదు, వెళ్తాం కదండి రాత్రి పూట
గరగలు, జాగారాలు.
జాగారాలు కానీ గరగలు కానీ తీసినప్పుడు కనీసం ఒక ఐదు వందల మంది వరకు ఉండేవారు మనం చిన్నప్పుడు. కానీ కాలక్రమేణా కొన్ని కొన్ని మన కుర్రోళ్ళు కానీ లేకపోతే మనం ఎవరైనా కానీ జాబులు చేసుకోవడానికి వెళ్ళిపోవడం వల్ల ఇది వల్ల అలా కొంచెం తగ్గుతూ వచ్చింది. కానీ ఈసారి మళ్ళీ దాని తర్వాత కొన్ని పండగలు చేసాం, మళ్ళీ అలా తగ్గుతూనే వచ్చింది. మన వైసీపీలో కూడా పండుగలు చేశారు. వైసీపీలో పండుగలకి అయితే ఒక ఇరవై మంది ముప్పై మంది తప్ప ఎవరు ఉండేవారు కాదు. అది అది బ్రెయిన్ లో పెట్టుకొని అది నేను అది ఉంచుకొని ఒక్కొక్క కమిటీ వాళ్ళని కూడా ఎలా సెలెక్ట్ చేసామంటే ఒక నలభై మంది యాభై మంది తీసుకొచ్చేలా సెలెక్ట్ చేసాం. ఒక కమిటీ వాళ్ళైనా ఉత్సవ కమిటీ వాళ్ళైనా కూడా వాళ్ళ వెనకాల ఉండేది నలభై మంది యాభై మంది ఉండేలా చూసుకొని సెలెక్ట్ చేసాం. ఈసారి నూకాలమ్మ పండగకి చాలా గ్రాండ్ గా చేద్దామని చెప్పేసి ఆలోచన. లాస్ట్ టైం ఎలాగా చాలా గ్రాండ్ గా అయింది, ఈసారి ఇంకా గ్రాండ్ గా చేద్దామని చెప్పేసి ఆలోచన. సో ఈ కమిటీకి మెయిన్ గా ఈ కమిటీకి ముందుగా శ్రీను గారు చైర్మన్ గారికి, దాని తర్వాత కమిటీలో ఉన్న వాళ్ళకి సభ్యులకి మెయిన్ గా నా కంగ్రాచులేషన్స్ చెప్తూ సెలవు తీసుకుంటాను.
నూకాలమ్మ వారికి నమస్కారం తెలియజేసుకుంటూ పెద్దల గౌరవనీయులు శ్రీధర్ అయ్యన్న పాత్రుడు గారికి, అలా పద్మా మేడం గారికి, విజయబాబు గారికి, రాజేష్ బాబు గారికి, దేవస్థానం ఈఓ గారికి, మేడం గారికి, నా తోటి కమిటీ సభ్యులు అందరికీ కూడా ఇది ఇక్కడ వచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, కార్యకర్తలు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి అదే విధంగా మా మీద శేఖర్ గారు పోయినసారి పండుగ చేసాం, ఉత్సవ కమిటీ అని చెప్పి ప్రతి వీధి నుంచి కుర్రాళ్ళందరూ వేసుకొని రాజేష్ బాబు చెప్పినట్టు అందరూ వీధితో జనంతో ఐకమత్యం అయ్యి ఊరు పెద్దలు అందరూ కూడా మంచి సహకారం ఇచ్చారు. పండుగ చాలా బాగా చేసామని మన ఊరే కాదు పక్క గ్రామంలో కూడా బాగా చెప్పుకున్నారు. మా కమిటీ వారు కూడా చాలా ఆ వర్ధమానం కూడా చాలా కష్టపడ్డారు. మరి అదే విధంగా రానున్న రోజుల్లో మరి మన గుడి కూడా కొత్తగా చేయాలనుకుంటున్నాం. శ్రీధర్ గారు ఆల్రెడీ చెప్తున్నారు, నెక్స్ట్ పండుగ కూడా మరి ఈ గుడిలోనే అవుతుందని అందరూ అనుకుంటున్నాం. మరి అలాగే ఇది మొన్నంత చేసాము, మొన్న మంచి మంచి ప్రోగ్రాలు కూడా ఏర్పాటు చేశారు విజయబాబు గారు, రాజేష్ బాబు గారు కూడా. ఎంతగానో బాగా చేయాలని మీ అందరి పెద్దలు అందరి సహకారంతో ఊరి గ్రామ పెద్దలందరితో కూడా మళ్ళా మనం పండగ మనకు బాగా చేద్దాము, గుడి ఓపెనింగ్ అయినప్పటికీ చాలా వైభవంగా చేద్దామని మాటిస్తున్నామండి. మరి అదేవిధంగా కార్యకర్తలు కమిటీ సభ్యులు అందరూ కూడా మాకు అయ్యన్న పాత్రుడు గారు మాకు ఈ కోరిక మేరకు మాకు ఎప్పటికప్పుడు బాధ్యత ప్రకారంగా మేము పండుగలు బాగా చేస్తామని మీ అందరి సహకారం చేస్తామని ఆశిస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.